హాయ్ అండి, మన అమ్మమ్మల కాలం నాటి దిబ్బ రొట్టెను ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ దిబ్బ రొట్టె అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఇలా ఒక బౌల్లో ఇడ్లీ పిండి బ్యాటర్ను తీసుకోవాలి. దీనిలోకి ఒక ఆనియన్ను ఇలా చిన్న ముక్కలుగా తరిగి తీసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి తీసుకోవాలి. ఒక ఇంచు అల్లం ముక్కను ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. అలాగే కరివేపాకును, క్యారెట్ను ఇలా గ్రేట్ చేసుకొని తీసుకోవాలి. కొంచెం కొత్తిమీరను, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, రుచికి సరిపడా ఉప్పును వేసుకొని బ్యాటర్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ను చూసుకొని సరిపడా వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ పిండి బ్యాటర్ను ఇందులోకి వేసుకోవాలి. మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. అలాగే మూత తీసి ఇలాగా సెకండ్ సైడ్ స్లోగా టర్న్ చేసుకోవాలి. అంతే, ఫైనల్గా స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చూడండి, దిబ్బ రొట్టె ఎంత క్రిస్పీగా ఎమ్మీగా తయారైపోయింది. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ like అండ్ subscribe చేసుకోండి. Thank you.